అందరికీ నమస్కారం. ఈ పూట అయితే క్లియరెన్స్ సేల్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియో మొత్తం వినండి, విన్నాక బుకింగ్ అనేది చేసుకోండి. ఇవి వచ్చేటప్పటికి మీకు బాందే శారీస్ అండి. మీ అందరికీ తెలుసు, ప్యూర్ ఐటమ్ అనమాట బాందే శారీస్. విషయం ఏంటంటే ఈ మిస్టేక్స్లో వచ్చినటువంటి శారీస్ అండి. పక్కా మిస్టేక్ అయితే ఉంటుందండి. నేను మళ్ళీ చెప్తున్నాను, కట్టు చెంగు తర్వాత ఎగ్జాక్ట్గా మీకు కట్టు చెంగులో పెద్ద మిస్టేక్ ఉంది, పక్కా మిస్టేక్ ఉంటుంది. తర్వాత ఒక మిస్టేక్ ఉంది. మీరు రఫ్ కొట్టించుకుని వాడుకుంటారా లేకపోతే ఎలా వాడుకుంటారా what ever మీ ఇష్టం అండి. ఇది వచ్చేటప్పటికి మీకు బ్లౌజ్, ఇది పళ్ళు అయి ఉంటుంది, ఇది బ్లౌజ్ అయి ఉంటుందండి. రెండు వైపులా ఒకలానే వచ్చింది. చాలా రీజనబుల్ అండి. మీరు చున్నీస్ కింద వాడుకుంటారా, డ్రెస్సెస్కి రోలింగ్ చేయించి లాంగ్ ఫ్రాక్ కుట్టించుకుంటారా, అది మీ ఇష్టం అనమాట. పక్కా డ్యామేజ్ ఐటమ్ అండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, డ్యామేజ్ ఐటమే, ఫ్రెష్ శారీస్ ఏమీ కాదు, పక్కా డ్యామేజ్ ఐటమే. ప్రైజింగ్ వచ్చేటికి జస్ట్ ఫర్ మనకి 350 రూపీస్కి ఈ శారీ అందుబాటులో ఉందండి. 350 రూపాయలు అండి. ఈ చీర ఖరీదు 350 రూపాయలు. ఓకేనా, నేను పక్కన పడేస్తున్నానండి. 350 రోలింగ్ అయితే కంపల్సరీ. అండ్ ఇది కూడా అంతేనండి, ఖచ్చితంగా డ్యామేజ్ శారీనే. ఆరెంజ్ కలర్కి గ్రీన్ కలర్, ఇది పళ్ళు పాట అనుకుంటా నాకు తెలిసి. రోలింగ్ అయితే కంపల్సరీ అండి, రోలింగ్ చేయించుకోవాలి. ఇగోండి బుడ్డ బుడ్డ హోల్స్లో కనబడుతున్నాయి కదా చీర మధ్యలో, అట్లా అయితే ఉంది. ఇది కూడా అంతేనండి, జస్ట్ మీరు శారీ కింద యూస్ చేసుకోవడానికి అవ్వదు, కానీ చున్నీ కింద, ఆ లంగా ఓణీలకి బాందేజ్ ఓణీ కింద మీరు డిజైన్ చేసుకోవాలంటే కూడా ఇప్పుడు ప్రజెంట్ అలా ట్రెండ్ అవుతుంది కాబట్టి మీరు అలా డిజైన్ చేసుకోవాలన్నా కూడా చేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 250 రూపీస్ అండి, ఓన్లీ 250. నెక్స్ట్ వన్ అండి, ఇది బ్లౌజ్లో చిన్న మీకు హోల్ అయితే ఉంది, గ్రీన్ కలరు, ఒక చిన్న హోల్ అక్కడ కనబడుతుంది కదా అదే. ఇవి లాట్ ఐటమ్ వచ్చిందండి, మనకి చాలా ఇబ్బంది అయింది, లేకపోతే బాగానే ఉండేది. సో దీనికైతే చాలా సూక్ష్మ లోపం అండి. బ్లౌజు పళ్ళు రెండు అవైలబిలిటీలో ఉన్నాయి. ఖచ్చితంగా రోలింగ్ అయితే చేసుకోవాలి. 499 అండి, 499 అండి. మీరు ప్రైజింగ్ అనేది క్లియర్గా పెట్టండి, మేము మర్చిపోయినా కూడా మీరు 499 అనేది ప్రైస్ మెన్షన్ చేయండి. ఏ ప్రైస్కి పెట్టారనేది, ఏ ప్రైస్కి ఫోటో పెట్టారనేది మీరు మెన్షన్ చేయండి దయచేసి. సో ఇది రోలింగ్ అయిపోయిన శారీ అండి, రోలింగ్ అయిపోయిన శారీ, రోలింగ్ అవసరం లేదు దీనికి. బాందేజ్ అండి, చక్కగా రోలింగ్ అయిపోయింది. రోలింగ్ అయిపోతే ఇలా వస్తుంది మీకు లుక్. బాగుందండి శారీ, చాలా బాగుంది. ఇదిగోండి చిన్న హోల్ కనబడుతుంది కదండి, మిస్టేక్, అది హోలు. అండ్ మీకు ఫ్రిల్స్లోకి వెళ్ళిపోద్ది. అండ్ ఆల్సో బ్లౌజ్ అండి, ఇది కూడా మీకు 499కే వస్తుందండి, 499. సో వీడియో పూర్తిగా వినండి, ప్రైజింగ్ పెట్టండి. క్యాలిక్యులేటర్ లేదు, కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉందామని పెట్టడానికి క్యాలిక్యులేటర్ లేదండి, లేకపోతే క్యాలిక్యులేటర్ చూపించేదాన్ని. సో ఇది బ్లౌజ్ are పళ్ళు ఏదన్నా అనుకోండి. ఇదిగోండి, ఇది ఇక్కడ మిస్టేక్ హోల్ కనబడుతుంది కదా, అది మిస్టేక్. నాకు తెలిసి పళ్ళు దగ్గరలోనే వచ్చినట్టుంది.
సో ఇది వితౌట్ బ్లౌజ్ అండి, సారీ వితౌట్ బ్లౌజ్ శారీ అనమాట. మిస్టేక్ కూడా ఉంది, వితౌట్ బ్లౌజ్ ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. దీని ప్రైస్ ఆల్సో 299 అండి, 299. ఏ చీరకు ఆ చీర మేము పక్కన పడేస్తున్నాం, క్లారిటీగానే ఇస్తామండి ఏదైనా కూడాను. కంగారు పెట్టద్దు, ఫోన్స్ చేస్తే కన్ఫ్యూజ్ అవుతాము, ఒకరిదొకరు పెట్టేస్తాం. అది ఒకసారి స్లోగా చూసుకుని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇదిగోండి మీకు పళ్ళు తర్వాత వచ్చింది డ్యామేజ్ అనేది. మీరు ఓనీస్ కింద యూస్ చేసుకుంటారా, రోలింగ్ చేయించి రఫ్ కొట్టించుకుని రోలింగ్ చేయించుకుంటారా మీ ఇష్టం అండి. ఒక చోటే మిస్టేక్ అయితే ఉంది. 350 రూపీస్ అండి, 350 రూపాయలు. 350 తినేసా, 300 తినేసా, 350. ఇది బ్లౌజ్ ఉందండి, పళ్ళు ఉంది, సారీ బ్లౌజ్ లేదు, పళ్ళు ఉంది. మధ్యలో చిన్న హోల్ ఉందండి, అదిగో అక్కడ. సో బ్లౌజ్ అయితే not available అండి. 350 రూపాయలు అండి, 350. మీరు క్లియర్గా పెట్టండి, వీడియో పెట్టేటప్పుడు క్లియర్గా పెట్టండి అండి, కన్ఫ్యూజ్ లేకుండా ఉంటాము మేము, దయచేసి. సో ఇది బ్లౌజు, పళ్ళు అండి. సో పెద్ద డ్యామేజే ఉంది పళ్ళు దగ్గర. అదే ఉన్నాడు, ఇంకా ముళ్ళు అలాగే ఉన్నాయి. ఓహో గట్టిగా అయితే కానీ రాలే ముళ్ళు. సో ఇది పళ్ళు దగ్గరలోనే మీకు పెద్ద మిస్టేకే ఉందండి. మా తర్వాత కూడా ఉంది. జస్ట్ 250 రూపీస్ అండి, 250, 250 అండి, 250, 350. ఇది ఎమరల్ గ్రీన్కి మనకి మస్టర్డ్ ఎల్లో అండి. పళ్ళు పాట అండి, బాగానే ఉందండి.
ఇక్కడ
చిన్న సూక్ష్మలోపం అయితే కనిపించింది, చాలా బుడ్డదేలేండి, మరి చిన్నదే వచ్చింది.
చీకటి.
ఇదిగోండి ఇదే తిన్నగా పైన కింద రెండు చోట్ల ఉంది. బ్లౌజ్ కూడా ఉందండి, చిన్న చిన్న రఫ్లే, పెద్ద రఫ్ లేదు. 350 రూపాయలండి, 350, 350. సో ఇది పళ్ళులో చిన్న హోల్స్ ఉన్నాయండి, పళ్ళులో రెండు చోట్ల ఉన్నాయి. ఇది కూడా రోలింగ్ చేయించుకోవాలి. తర్వాత కూడా ఉన్నాయండి మీకు. సో చిన్న చిన్న హోల్స్ అయితే ఉన్నాయి శారీలో. సో దీని ప్రైస్ ఆల్సో 350 అండి, 350. పెద్దగా ఏం లేవు, ఒక చోట ఉన్నాయి, నాలుగైదు ఉన్నాయి అనమాట. 350 రూపీస్ అండి. ఇంక ఇవి చూపించిన ఆపేస్తాను, ఎందుకంటే అన్ని గ్రీన్సే, మళ్ళీ కన్ఫ్యూజ్ అయ్యి మేము అది బుక్ చేస్తే ఇది పంపించారు, మేము అదే బుక్ చేసాం, మీరు ఒకసారి బుక్ చేసి అది డిలీట్ చేసి వేరే శారీ పెట్టి ఇదే బుక్ చేసాం అనొచ్చు. మేము ఏదైనా పొరపాటున మిస్ అయితే మాత్రం మీరు మిస్ చేస్తారు పంపించారు అంటారు. అదంతా వద్దండి, క్లియర్గా ఫోటో పెట్టండి. కానీ మిస్టేక్స్ రెండు చిన్న సూక్ష్మ లోపాలు అయితే ఉన్నాయండి, 2 ప్లేసెస్లోనే ఉన్నాయి, చిన్న చిన్నవే ఉన్నాయండి, పెద్దవి ఏం లేవు. 499 అండి, చాలు చాలు ఇంకా చాలు, 499. ఇక్కడ వరకు ఈ శారీస్ చూపించానండి ఓపెన్ చేసి. ఇప్పుడు ఏంటంటే ఒకటే కలరు, సింగిల్ కలరు, తసరండి. ఫ్యాబ్రిక్ వచ్చేటికి మీకు తసర్ అనమాట. మెరూన్ కలరు, ఇది బ్లౌజు, బాగుంటుంది క్వాలిటీ. ఇది పళ్ళు పాటు అండ్ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. చాలా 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 రీజనబుల్, జస్ట్ 150 రూపీస్ అండి. 150 రూపాయలకి మీకు ఫుల్ శారీ విత్ బ్లౌజ్. తసరు ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి తసరు వస్తుంది. 150 రూపీస్ అండి. ఇందులో మూడే అన్నా ఉన్నాయి, అందుకే ఈ ప్రైస్. ఇంకా డిజైన్ ఉండాలి కదా. ఇదొక డిజైన్. డిజైన్స్ చూసుకోండి. 150 రూపీస్ షిప్పింగ్ ఉంటుంది. 150 రూపాయలకు కూడా ఫ్రీ షిప్పింగ్లు అడగద్దండి. ఇదొక శారీ 150 రూపీస్. చక్కగా యూజ్ అవుతుందండి. అసలు ఆఫీస్ వేర్ వాళ్ళకి ఇంత మంచి క్వాలిటీలో 150 రూపాయలు చీర అంటే మీరు నమ్మరండి. అసలు చీర ఖరీదే 320 రూపాయలు మనం కొన్నదే. జస్ట్ 150కి మీకు పెడుతున్నాము అంతే. జస్ట్ ఇది 99 రూపీస్ అండి. Only for price of 99. Light green colour, light sky blue colour, just 99 rupees అండి. ఓన్లీ 99. అది ఎలా జమ్మి చేసి 99 ఓన్లీ అండి. అండ్ ఇది వచ్చరికి జిమ్మిచు లైట్ పేస్టల్ కలర్. దీని ప్రైస్ ఆల్సో 99. ఇప్పుడు కలెక్షన్ అయితే ఇది వరకు ఇంతవరకు చూపించాము. 350 శారీస్ నాలుగు ఐదో చూపించాము. మీరు ఆర్డర్ చేసిన తర్వాతే 350 శారీస్ మేము ఫోల్డింగ్ వేసుకుంటాం. ఎందుకంటే 250లో టూ ఉన్నాయి, 350లో ఫోర్ ఉన్నాయి, అండ్ 250లో ఆరెంజ్ కలర్ది ఒకటి ఉంది. అదేవిధంగా 499లో ఒక త్రీ ఉన్నాయి. ఏంటంటే కన్ఫ్యూజ్ లేకుండా మీరు క్లియర్గా పెట్టండి. శారీలో ఫస్ట్ శారీనా లేకపోతే మిస్టేక్ అనేదాన్ని క్లియర్గా పెడితే మేము అది చూసి మీకు ప్యాక్ చేస్తాము. ప్రాబ్లం లేకుండా ఉంటుంది. నెంబరింగ్ ఇద్దామంటే అవ్వదని చెప్పి నెంబరింగ్ ఇవ్వలేదు. ఇంకా శారీస్ ఉన్నాయి, బాందే శారీస్. కుదిరితే తర్వాత వీడియోకి నెంబరింగ్ ఇచ్చుకుందాము. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. క్లియరెన్స్ చేయాలంటే కొంచెం ఫాస్ట్గానే అవుతాయండి. వీడియోలో శారీస్ అన్నీ అయిపోతే నేను వీడియో అయితే డిలీట్ అయితే చేసేస్తాను. ముందుగానే చెప్తున్నా, ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.